రామగుండం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చదివిన చిన్ననాటి మిత్రులు, మిత్రురాళ్లు బుధవారం పాఠశాలలో చదువుతున్న 400 మంది విద్యార్థిని విద్యార్థులకు టై, బెల్ట్, ఐడి కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత లక్ష్యాలను సాధించాలని కోరారు. తన చదువుకునే రోజుల్లో గురువులను గౌరవించే వాళ్ళమని, వారిని చూడాలంటే భయపడే వాళ్ళమని, కానీ నేడు అలాంటి సంస్కృతి కనుమరుగు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గురువులను గౌరవించిన వారు ఉన్నతులుగా ఎదుగుతారని, వారిలో క్రమశిక్షణగా ఉంటారని తెలిపారు. పాఠశాలను చూస్తూ ఉంటే తమ పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయని అన్నారు.
మీ అందరికీ నేను ఇక్కడ చదువుకున్నాను చిన్నప్పుడు 10th class వరకు. మా హెడ్ మాస్టర్ సారు కృష్ణమూర్తి గారు చాలా స్ట్రిక్ట్. ఎంత క్రమశిక్షణ అంటే వాళ్ళు అక్కడ నుండి వస్తుండ్రంటే మేము ఎక్కడో దూరంగా పక్కకి ఎదురు కూడా పడేవాళ్ళం కాదు. అంత మా టీచర్ గారు Vijayabharathi teacher, Pushpalatha teacher, Sridhar Rao sir, Ramarao గారు, వీళ్ళందరూ గుర్తున్నారు. వీళ్ళందరూ ఎక్కడున్నా కూడా మా కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమంలో కౌశిక విజయలక్ష్మి, వెంకటరమణ, అనుమాస సత్యనారాయణ, శశికళ వేణుగోపాల్, జయలక్ష్మి, పి రాములు, బి ప్రభాకర్, శ్రీనివాస్, పాఠశాల హెడ్ మాస్టర్ శారద తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.